పాలమూరుతో నాకు విడదీయరాని బంధం ఉందని రాష్ట్ర పశు సంవర్ధక పాడి పరిశ్రమ మరియు క్రీడల శాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి అన్నారు. మంత్రి హోదాలో మొట్టమొదటిసారిగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి వచ్చిన సందర్భంగా డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాస్ రెడ్డి, మధుసూదన్ రెడ్డిలతో కలిసి మాట్లాడారు. పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడం మన జిల్లా అదృష్టమని అన్నారు. నాడు జెడ్పీటీసీగా ఈ జిల్లా ప్రయోజనాల కోసం రాజీ లేని పోరాటం చేశా అని, ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా కాంగ్రెస్ పార్టీని వీడలేదని తెలిపారు. ఏ వర్గానికి అంత రాజ్యాధికారంలో వాటా ఉండాలని విశ్వసించే రాహుల్ గాంధీ సైద్ధాంతిక భావజాలం వల్లే నాకు మంత్రి పదవి లభించిందన్నారు. అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారాన్ని చేరువ చేయడమే ధ్యేయంగా రాహుల్ గాంధీ అడుగులు వేస్తున్నారని పేర్కొన్నారు. నాలాంటి సామాన్యుణ్ణి సైతం మంత్రిని చేసే ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకే మంత్రి రిపీట్ నాలాంటి సామాన్యుణ్ణి సైతం మంత్రిని చేసే ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకే మాత్రం సొంతమని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు మంత జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని అన్నారు. అంతకుముందు మంత్రికి జిల్లా కేంద్రంలోని మెట్టుగడ్డ నుండి పార్టీ కార్యాలయం వరకు ముదిరాజ్ నాయకులు భారీ ర్యాలీతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పాలమూరు ముఖ్య నాయకులు మా ఎమ్మెల్యేలు ఏ నమ్మకంతో, అదే మాదిరిగా పాలమూరు ముఖ్యమంత్రి మన అన్న రేవంత్ అన్న ఏ ఆశతో అయితే, ఏ లక్ష్యంతో అయితే నన్ను ఈ స్థానాన్ని నిలబెట్టాడో, ఏ విషయంలో కూడా వెనక్కి తగ్గకుండా ఇది నాకు దొరికిన ఒక భాగ్యంగా భావించి ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ వెనుకబాటుతనానికి గురైనటువంటి పాలమూరు కోసం అందరం కూడా సమిష్టిగా కలిసి పనిచేసి ఖచ్చితంగా ఒక ఒక మార్కును పాలమూరు మంత్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మంత్రి తీసుకునేటువంటి నిర్ణయాలు ఇంత అద్భుతంగా ఉంటాయా అనేటువంటి ఆలోచనతో బీదాది బీద, పూర్ టు పూర్, లబ్ధిదారుడు ఆఖరి లైన్ నిలబడ్డ ఆఖరునికి కూడా నేను లబ్ధి చేకూర్చాలి అనేటువంటి ఆలోచన పెట్టుకొని నడిచేదే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆఖరి పంక్తిలో ఉన్నటువంటి ఆఖరి వ్యక్తి వరకు లబ్ధి చేకూర్చే ప్రభుత్వ ఫలాలను తీసుకుపోయి వాళ్ళకి అందించే విధంగా మా మొత్తం ఉమ్మడి పాలమూరు మంత్రి నేను ఒక్కనే కాదు, ఉమ్మడి పాలమూరు ఈ యానిమల్ హస్బెండరీ శాఖ వచ్చింది నాకు కాదు, పాలమూరు జిల్లాకు వచ్చింది. కాబట్టి పాలమూరు జిల్లా పాడి పరిశ్రమల జిల్లా, వెనుకబాటుతనముల జిల్లా. ఖచ్చితంగా ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని నా మొత్తం అందరితో క్లబ్ చేసుకొని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం పరిపూర్ణంగా చేస్తానని తెలియజేసుకుంటూ, ఇక మిగతా విషయాలకు వస్తే నన్ను దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మొత్తం అందరూ జిల్లా పరిషత్లో చూసారు.
ఆ రోజు నా మీద దాడి జరిగినా, నా మీద కేసులు పెట్టించినా, నన్ను కొట్టించినా, మెడబెట్టి బయటికి నూకినా కూడా ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా బెండ్ కాకుండా ప్రజలకు అవసరం ఉన్నటువంటి ప్రతి చిన్న విషయాన్ని, సందర్భాన్ని కూడా ఆ ఉమ్మడి జిల్లా పరిషత్ ఒక అద్భుతమైనటువంటి, ఈరోజు అసెంబ్లీ కూడా అంత గంభీరంగా జరుగుతుంది, అంతకంటే గంభీరంగా జరుగుతున్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లా జిల్లా పరిషత్ మీటింగ్లో ప్రజల గొంతై ప్రజల కోసం ఐదు సంవత్సరాలు ఎన్ని కష్టాలు పెట్టిందో నా మీడియా సోదరులకు అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా ఆ రోజు మాట్లాడింది ఎక్కడ కూడా శ్రీహరికి ఏమో కావాలని కాదు, పేదోడికి కావాలని చెప్పేసి ఆ రోజు రైతు రైతాంగం లేదా రైతులు బోర్లు, లీజులు, నీళ్లు, బోర్లు, ట్రాక్టర్లు దాళ్ళ విషయంలో ఈజీఎస్ లోన్ల కోసమే ఆ రోజు పోరాటం చేసినాం. మరి అటువంటి పోరాటం చేసినటువంటి సందర్భాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వెనుకబాటుతనం గురించి, ఈ జిల్లాకు సంబంధించి ప్రతి సందర్భం గురించి మన జిల్లా మన మంత్రి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వడ్డించేటోడు మనోడైతే ఏ కొనకున్నా వడ్డిస్తే కలుస్తారని చెప్పేసి అంటారు కదా, ఆ నానుడితో మా ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజల తరఫున, ఎమ్మెల్యే తరఫున ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సామాన్యునిగా ఉండి ఈ రోజుకి వచ్చిన నా శేష జీవితం కూడా సామాన్యునిగా గడపాలని నా కోరిక కాబట్టి దయచేసి అంగు ఆర్భాటాలకు పోకుండా, మిగతా ఏ దేలకు పోకుండా, బేషజాలకు పోకుండా మనం ఎంత చేయగలుగుతామనేది కాన్సెప్ట్తోనే ముందుకు పోవాల్సిందిగా పోవాలని ఆశతో ఉన్న వ్యక్తిగా మీ అందరితో కోరుతా ఉన్నా. సమస్య ఎంత గంభీరమైందైనా సరే ఎక్కడి వరకన్నా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా, లేదా ఒక పది మెట్లు దిగితే పని అవుతుందంటే వంద మెట్లు దిగి కూడా పని చేయించడానికి సిద్ధంగా ఉన్నాం. అయ్యా హండ్రెడ్ పర్సెంట్ ఈసారి నా మీ అందరి గొంతుకనవుతా, మీ అందరి ఆలోచన విధానానికి మీ శ్రీహరి ఎక్కడైనా కొమ్ములు రావు రానివ్వను కూడా. నేను కౌన్సిలర్ ఉన్నప్పటికీ తొంభై ఆరులో కౌన్సిలర్ ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పుడు మంత్రి అయినా కూడా మీ శ్రీహరి శ్రీహరినే ఉంటాడు. డేట్ మారుండొచ్చు, పదవి మారుతుండొచ్చు, కానీ శ్రీహరి శ్రీహరి మిగులుతాడు అన్నమాట ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. మనము మన పాలమూరు జిల్లాకు ఏం చేయగలుగుతాం అనేది అల్టిమేట్గా మనం ఆలోచన చేయాలి, లేకపోతే మనం అవి కూడా వృధా అవుతుందన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ పాలమూరులో ఉన్నటువంటి నా సహచర ఎమ్మెల్యేలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఒకటి ఐఐటి సాధించుకున్నందుకు, రెండవది నన్ను ఏకగ్రీవంగా ఇంకో సెకండ్ పేరు లేకుండా తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారికి స్పష్టంగా చెప్పినందుకు అందరికీ కూడా నా హృదయ ధన్యవాదాలు తెలియజేస్తూ సదా నా జీవితం మిగతా నేను చెప్పి ముగిస్తూ ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.